జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఎక్కువ మీడియా సమావేశాల్లో ఆయన టీడీపీని టార్గెట్ చేస్తున్నారు, టీడీపీలోని నాయకులను టార్గెట్ చేస్తున్నారు, కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. కానీ Pawan జోలికి అయితే పెద్దగా పోవట్లేదు. అంటే Pawan విషయంలో కాస్తంత సైలెంట్ మోడ్గానే వ్యవహరిస్తున్నారు. అంటే ఎందుకు పవన్ని అనవసరంగా కెలకాల్సిన పని ఏంటి అనే, లేకపోతే Pawan గురించి మాట్లాడినా, ఎందుకంటే గతంలో ఎన్నికలకు ముందు అధికారంలో ఎక్కువగా Pawan కళ్యాణ్ని విమర్శించేవారు. Pawan కళ్యాణ్ మీద ఏదో ఒక ఎలిగేషన్ రావడం, అంటే Pawan కళ్యాణ్ని ఏదో విషయంలో దత్తపుత్రుడు అనడం, ఏదో ఒకటి, లేదంటే తోక పార్టీ అనడం, ఏదో ఒకటి అప్పట్లో చేసేవారు బాగా. అయితే ఇప్పుడైతే ఈ మధ్యకాలంలో అధికారంలోకి వచ్చేసిన తర్వాత తగ్గించేశారు. మరి Pawan కళ్యాణ్ లేదంటే Janasena ప్రభావం ఎలా ఉంది అనేదో, లేదంటే అధికారం కోల్పోవడానికి Janasena కీలక కారణమనో, లేదంటే Janasena వైపున ఉన్న కాపు ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఒక డెబ్బై నియోజకవర్గాల్ని ప్రభావితం చేసే కాపు ఓటు బ్యాంక్ కంప్లీట్గా అటువైపు మళ్ళిందనే కారణం ఏదైతేనే పెద్దగా అయితే Pawan కళ్యాణ్ విషయంలో మాట్లాడట్లేదు. ఇప్పుడు తాజాగా కూడా అదే Pawan కళ్యాణ్ విషయంలో ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఏ అంశానికి సంబంధించి ఆయన్ని విమర్శించలేదు. ఒక రకంగా చూసుకుంటే ఏపీలో ఒక ట్రాక్ రికార్డ్ అయితే ఉంది కాపుల విషయంలో, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఉందట. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వైపు కూడా ఇప్పుడు కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ చాలా కీలకం అనేది భావిస్తున్నారు. ఆ ఓటు బ్యాంక్ని జాగ్రత్తగా కాపాడుకోవాలంటే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ జోలికి వెళ్ళకూడదు అని అనుకుంటున్నారా అనేది. ఎందుకంటే బాలయ్య వ్యాఖ్యల మీద మాట్లాడిన బాలయ్య గురించి మాట్లాడారు తప్ప ఎక్కడా Pawan కళ్యాణ్ ప్రస్తావన తీసుకురాలే. ఎందుకంటే ఆయన ఆయన ఎమ్మెల్యేలు ఉన్నారు అక్కడ, వీళ్ళ ఎమ్మెల్యేలు అయితే ఎవరు లేరు, వాళ్ళు కూడా ఎందుకు మాట్లాడలేదు అని అడగచ్చు, కానీ ఆ మాట ఎక్కడా తీసుకురాలేదు. అంటే Janasena జోలికి పోకుండా ఉంటే మంచిదని చెప్పి Jagan జాగ్రత్త పడుతున్నారా అనేది రాజకీయ పరిశీలకులు చెప్తున్న మాట.